రవణ జోహార్ కామ్రేడ్ రవణకు.
అమర్ హై, అమర్ హై. జోహార్, జోహార్. మిత్రులారా, భారత విప్లవోద్యమ నాయకుడు కామ్రేడ్ రవన్న రాయల సుభాష్ చంద్రబోస్ 9వ వర్ధంతి సందర్భంగా CPIML MASSLINE Prajapantha రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల మార్చి 9న ఖమ్మం జిల్లాలో రాష్ట్ర స్థాయి ఒక సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది రవన్న వర్ధంతిని పురస్కరించుకొని. ఈ సందర్భంగా విప్లవోద్యమానికి కామ్రేడ్ రవన్న చేసినటువంటి కృషి, ఈ దేశానికి సరైనటువంటి ఒక రాజకీయ సైద్ధాంతిక పునాది కలిగినటువంటి ప్రజాపందా దారులు వేసినటువంటి కామ్రేడ్ రవన్నతో పాటు డివికే అన్న వేసినటువంటి దారుల్ని ఈ రోజు మరోసారి చర్చించుకోవటానికి, భారత విప్లవోద్యమం విజయవంతం కావటానికి ఎలాంటి రాజకీయ పందాన్ని, కార్యక్రమాన్ని రూపొందించాలో సరైనటువంటి విషయాన్ని మన చేతికి అందించారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ఎంఎల్ గ్రూపులకు సరైనటువంటి విప్లవోద్యమ దారిని వెతుక్కోవడంలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితి ఉన్నది. ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి 50 సంవత్సరాల పొడుగ్గా అతివాద మితవాదానికి వ్యతిరేకంగా సరైనటువంటి ప్రజాపందాన్ని నిర్మించడం కోసం తన మొత్తం తన జీవితాన్ని దారపోశాడు. ఈ సందర్భంగా విప్లవోద్యమానికి ఆయన ఆదర్శప్రాయుడు. ఆ కామ్రేడ్ యొక్క 9వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నిజమైన నివాళులంటే ఈ దేశంలో విప్లవోద్యమం సరైనటువంటి మార్గంలో నడవటమే అని సిపిఎంఎల్ మాస్టర్ ప్రజాపంథాగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని 9వ తారీఖు జరిగేటటువంటి 9వ వర్ధంతిని విజయవంతం చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా నుంచి అనేక మందిని తరలి వెళ్లి విజయవంతం చేయాలని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.